హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నెల్లూరు చేపల పులుసును, అసలు సిసలైన నెల్లూరు చేపల పులుసుని నెల్లూరులో పెద్దవాళ్ళు ఎక్కువగా ఇలానే ప్రిపేర్ చేస్తూ ఉంటారండి. చాలామంది చేపల పులుసుని చాలా రకాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. బట్ కానీ ఒక్కసారి ఈ రీతిలో నెల్లూరు చేపల పులుసుని ప్రిపేర్ చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకు తింటారండి, అంత బాగుంటుంది. ఈ నెల్లూరు చేపల పులుసుకు స్పెషల్ ఏంటంటే పులుపు కరెక్ట్గా పట్టాలన్నమాట ఈ చేపలకి. అలా చక్కగా పట్టిందంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇది 2-3 రోజులు కూడా నిల్వ కూడా ఉంటుందండి, అంత టేస్ట్ ఉంటుంది. ఇది కరెక్ట్గా చేసే విధానాన్ని బట్టే దీని టేస్ట్ అనేది వస్తుందన్నమాట. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నీట్గా శుభ్రంగా క్లీన్ చేసుకున్న 1 కేజీ చేప ముక్కల్లోనికి ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసి చక్కగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న చింతపండుని 40 గ్రాములు అయితే తీసుకుంటున్నానండి. శుభ్రంగా 2-3 సార్లు కడిగి ఆ తర్వాత ఇందులోనికి ఒక గిన్నెతోటి ఒక గిన్నెడైతే నేను వాటర్ని అయితే తీసుకుంటున్నాను. మీకు ఇంకా త్వరగా నానాలి అంటే కనుక గోరువెచ్చని వాటర్నైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను నార్మల్ వాటరే తీసుకున్నానండి. సో ఇక్కడ నేను మసాలాను ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని అందులోనికి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక అర టేబుల్ స్పూన్ మెంతులు చక్కగా వీటన్నిటిని వేసుకుని మంచిగా మంచి కలర్ వచ్చేంత వరకు, అంటే ఇది ఫ్రై అవుతూ ఉంటే మంచి స్మెల్ వస్తుంది, ఆవాలు చిటపట్లాడతాయి అన్నమాట. సో అప్పటిదాకా ఇలా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా నిదానంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. దీనిలో కంప్లీట్గా హీట్ తగ్గిపోవాలి. అప్పుడు దీన్ని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో హీట్ తగ్గిన తర్వాత గ్రైండ్ చేసుకోండి అండి, మిక్సీకి వేడి పట్టకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. దీనిలో కొంచెం హీట్ ఉందన్నమాట. సో ఇప్పుడైతే ఈ హీట్ కూడా పోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోనికి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. సో ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ అంత మెత్తగా ఏం అవసరం లేదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా మిక్స్ పట్టుకున్నది పౌడర్ని పక్కన పెట్టుకుని ఆ తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని అందులోనికి ఒక అరకప్పు ఆయిల్ తీసుకుంటున్నాను. కేజీ చేపలకి ఒక అరకప్పు ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో ఇక్కడ నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఆవాలు చక్కగా ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత మీడియం సైజు 2 ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి ఇందులోకైతే యాడ్ చేసుకోవాలి. చక్కగా వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మరీ అంత బాగా ఫ్రై చేయాల్సిన అవసరం ఏమీ లేదండి, లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. సో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా స్టవ్ అనేది కొంచెం మీడియంలో తగ్గించుకుని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత నిలువున కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చిని కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఫ్రెష్గా తీసుకున్న 2-3 కరివేపాకు రెమ్మల్ని కూడా ఈ విధంగా వేసుకుని ఇవి కూడా మంచిగా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనికి ఒక మీడియం సైజు టమాటాను అయితే తీసుకుంటున్నాను. మరీ అంత చిన్నది కాదు, పెద్దది కాదండి, ఒక మీడియం సైజు టమాటా అయితే సరిపోతుంది. చిన్న ముక్కలాగా కట్ చేసుకుని దీంతో పాటు వేసుకుని చక్కగా ఒకసారి ఇదంతా ఈ విధంగా కలిపేసేసుకోండి. ఇది లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి ఒక పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, 1 టేబుల్ స్పూన్ దాకా కారం, 1 టేబుల్ స్పూన్ దాకా సాల్టు చక్కగా ఈ విధంగా వేసేసుకుని ఈ ఆనియన్స్కి టమాటా పచ్చిమిర్చి ఇదంతా కలిసేలాగా ఒకసారి ఇదంతా కలిపేసేసుకోండి. ఇదంతా ఈ విధంగా చక్కగా ఒక నిమిషం ఇదే విధంగా ఫ్రై చేసేయండి. ఆ తర్వాత ఇది ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం చింతపండుని నానబెట్టుకున్నాం కదా, దాన్ని చక్కగా మెత్తగా స్మాష్ చేసి గుజ్జులాగా చేసుకోవాలి. అలా చక్కగా చేసుకుని దాన్ని కూడా పక్కన పెట్టుకుని ఆ తర్వాత ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ చక్కగా కలిపి ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చింతపండు గుజ్జు అనమాట. ఈ తొక్కలేమి రాకుండా ఈ వాటర్ని మాత్రమే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా దీనిలోకి వాటర్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కంప్లీట్గా దీనిలో గుజ్జు అంతా పోయేంత వరకు వాటర్ని ఈ విధంగానే తీసుకోవాలి. ఎలా అంటే చేప ముక్కలుకి ఈక్వల్గా వచ్చేంత వరకు వాటర్ని అయితే తీసుకోవాలండి. అడ్జస్ట్ చేసుకుని అటు ఇటుగా చూసుకుని చక్కగా కలుపుకోవాలన్నమాట. కరెక్ట్గా 2 గిన్నెలు అయితే వాటర్ అయితే పడతాయన్నమాట. చింతపండు వాటర్ అయితే 2 గిన్నెల దాకా తీసుకున్నాను. సో ఇదంతా ఒకసారి కలిపేసేసుకుని ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి, సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మూత పెట్టుకుని ఇది మరిగించాలి. సో ఇలా మరిగిన తర్వాత చక్కగా ఒకసారి ఇదంతా కలిపేసేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇందులోకైతే యాడ్ చేసుకోవాలి. ఈ దాకాలో ఎంతవరకు అయితే సరిపోతాయో అంతవరకే వేసుకోండి, ఎక్కువగా వేసుకోకుండా చక్కగా ఈ విధంగా సరిపోను వేసుకుంటే ముక్కలు అనేవి తునిగిపోకుండా పర్ఫెక్ట్గా చక్కగా ఉడుకుతాయి అన్నమాట. చేపల కూరకి ఎప్పుడైనా సరే కొంచెం వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకుంటే మంచిగా చక్కగా ఉడుకుతాయి అన్నమాట. సో మూత పెట్టేసేసుకుని ఇదంతా గుజ్జంతా దగ్గర పడేంత వరకు ఈ విధంగా ఉడికించేసేసుకోవాలి. ఆ తర్వాత నేను ఇక్కడ 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, చక్కగా ఒకసారి అయితే ఒక క్లాత్ తీసుకుని గరిటెతో తిప్పకుండా ఒక క్లాత్తో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా రౌండప్ చేస్తూ ఈ విధంగా కలిపేసేసుకోవాలి. చూసారు కదా, మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట.
సో ఇక్కడ ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, ఈ మసాలా పౌడర్ని దీనిలోకి అయితే యాడ్ చేసుకోవాలి. చక్కగా వీటన్నిటిని ఫ్రై చేసి ఈ మసాలా అంతా దీని మీదకి జల్లుతూ ఉంటే అరోమా మంచిగా వస్తుందండి, మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఒకసారి అదే విధంగా క్లాత్తో పట్టుకుని ఒకసారి ఇదంతా మసాలా అంతా కలిసిపోయేలాగా ఈ విధంగా కలిపేసేసుకోండి. ఆ తర్వాత కలుపుకున్న తర్వాత స్టవ్ని కొంచెం సిమ్లో పెట్టేసేసుకుని మూత పెట్టేసేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికించేసుకోవాలి. చక్కగా ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇక్కడ మామిడికాయ ముక్కల్ని ఒక అరకప్పు అయితే వేసుకోవాలండి. ఇక్కడ నాకు కరెక్ట్గా ఒక కప్పుతోటి అరకప్పు అయితే వేసుకున్నాను. ఆయిల్ తీసుకున్న గిన్నె ఉంది కదా, ఆ గిన్నెకి ఒక అరకప్పు దాకా మామిడి ముక్కలను అయితే వేసుకున్నాను. చక్కగా పులుపు అనేది చక్కగా పడుతుందన్నమాట. మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడికించేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా పర్ఫెక్ట్గా నెల్లూరు స్టైల్లో చేపల పులుసు ఈ విధంగా ఒక్కసారి ప్రిపేర్ చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారనమాట, అంత బాగుంటుంది. ఇది వేడిగా ఉండే కన్నా ఇది దీనిలో హీట్ తగ్గిపోయిన తర్వాత వేడివేడి అన్నంలో చక్కగా వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ 2-3 రోజుల తర్వాత కూడా అంతే టేస్ట్ ఉంటుందండి, అంత బాగుంటుందన్నమాట. సో మీకు నచ్చితే ఫైనల్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా నెల్లూరు చేపల పులుసులో కొత్తిమీర వేయరనమాట, అందుకనే నేను వేయలేదు. మీకు ఇష్టమైతే కనుక వేసుకోవచ్చు, బట్ ఇక్కడైతే నేను వేసుకోలేదు. చక్కగా వేడివేడి అన్నంలో ఇలా వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్కి అందుతూ ఉంటాయి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని ఇంకా కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.